కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకి. శృంగేరి జగద్గురువులు వ్యాఖ్యాన సింహాసనాధీశ్వరులు శ్రీ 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 భారతీతీర్థ మహాస్వామి వారు, విధుశేఖర భారతీ మహాస్వామి వారి యొక్క దివ్యానుగ్రహ ఆశీస్సులతో సంపద శృంగేరి శారదాపీఠంలో వేంచేసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత అభయకోదండరామస్వామి వారి దేవాలయంలో డిసెంబర్ 16 నుంచి కూడా ధనుర్మాస మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. 30వ తారీఖు వైకుంఠ ఏకాదశి పర్వదినం అత్యంత వైభవపేతంగా వైకుంఠ ఉత్తర ద్వారదర్శనం రోజు భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఉత్తరముఖంగా ఉన్నటువంటి స్వామివారిని దర్శించి తరించారు. అదేవిధంగా ఆంగ్ల సంవత్సరాలైనటువంటి 1వ రోజు 1వ తారీఖున భక్తులందరూ కూడా విచ్చేసి ఈ తిరుప్పావై పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ, సంకీర్తనలు, రామనామ కీర్తనలు కూడా గానం చేసి విశేషంగా పాల్గొని రామచంద్రమూర్తి అనుగ్రహానికి పాత్రలు అవుతున్నారు. అదేవిధంగా ధనుర్మాసంలో ముఖ్యమైన ఘట్టమైనటువంటి ఈరోజు అండ్రు యువగన్ అండా అడిపోతే అనే పాసురం చేత భక్తులందరూ కూడా సామూహికంగా విశేషంగా అమ్మవారికి అయ్యవారికి ముత్యాల హారతి సమర్పణ చేస్తున్నారు. ఇక 11వ తారీఖు కూడారై మహోత్సవం, కూడారై వెల్లుం గోవిందా అంటూ అమ్మవారు పరమాత్మను ఎరిగిత్తి కీర్తించింది. 14వ తారీఖు భోగి పర్వదినం సందర్భంగా గోదాకృష్ణుల కళ్యాణం అంగరంగ వైభవపేతంగా జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ పీఠంలో ఉన్నటువంటి రామచంద్రమూర్తిని, గోదాకృష్ణుల్ని దర్శించి ఈ విష్ణు సహస్రనామ పారాయణ, చక్కగా తిరుప్పావై పారాయణ ఈ సంవత్సరం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. సువాసినులు కూడా దాదాపుగా 125 మంది పైగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విశేషంగా నిర్వహిస్తున్నారు. భక్తులు స్వామిని దర్శించి తరించవలసిందిగా మనం చేస్తున్నాం.
అందరికీ శుభోదయం అమ్మ. ఈరోజు శ్రీ శృంగేరి శారదాపీఠంలోని అభయ కోదండరామస్వామి వారి ఆలయ ప్రాంగణంలో తిరుప్పావై పారాయణ 24వ రోజుకు చేరుకుంది. ఈరోజు మనమందరం కలిసి అమ్మవారికి హారతులు ఇస్తాము. 17వ పాసురం రోజు అమ్మవారికి 108 నామాలతో, అంటే అష్టోత్తరంలాగా 108 చీరలతో అమ్మవారికి మనము ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనం పూజించి ఆ చీరల్ని ఈరోజు కట్టుకొని మనందరం కూడా హారతులు ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ అభయ కోదండరామస్వామి ప్రాంగణంలో గత 11 సంవత్సరాల నుంచి ఎంతో వైభవంగా జరుగుతుంది తల్లి. ఇక్కడికి విచ్చేసే వనితలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటంలో సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. ముఖ్యంగా తిరుప్పావై అంటే, తిరువు అంటే ఏమిటి, పావై అంటే ఏమిటి అనేది మనందరం తెలుసుకోవాలి. తిరువు అంటే శ్రీ, పావై అంటే వ్రతము.
తిరుప్పావై అంటే శ్రీ వ్రతము అని అర్థము. అంటే సంపదలని, భోగభాగ్యాల్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చేదిగా మనం ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో చేయటం అనేది జరుగుతుంది. 30 రోజులు కూడా ఇది ఒక యజ్ఞంలాగా చేయాలి. దీనివల్ల పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, మనమందరం పసుపు కుంకాలతో చక్కగా 10 కాలాలు చల్లగా ఉంటామని ఎన్నో రకాల ఆశలతో ఈ నోముని, ఈ వ్రతాన్ని మనం ఆచరిస్తూ ఉంటాం. గోదాదేవి ఈ 30 రోజులు కూడా కృష్ణుణ్ణి కృష్ణుల్లో ఐక్యం అవ్వటానికి ఈ 30 రోజులు కూడా తన ఇంటి నుంచి ఆలయ ప్రాంగణానికి పూలని సేకరించి పూమాల కడుతుంది. ఆ పూమాలని స్వామికి సమర్పిస్తుంది. దానితో పాటు ఇంకొక మాలను కూడా ఇస్తుంది, అదే పామాల. పామాల అంటే ఏంటని మనందరికీ అనుమానం వస్తుంది. పామాల అంటే పాసురాలతో చేసిన మాల. పూమాలతో పాటు పామాలను కూడా సమర్పించి కృష్ణుల్లో ఐక్యం అవటానికి గోదాదేవి 30 రోజులు వ్రతాన్ని ఆచరిస్తుంది. ఇందు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శృంగేరి శారదా పీఠంలో గురువు గారి ఆశీర్వచనాలతో భారతీ తీర్థస్వామి, విధుశేఖర భారతీ తీర్థస్వామి వారి ఆశీస్సులతో, అలాగే ఆలయ ధర్మాధికారి అయిన పోలిశెట్టి హరిప్రసాద్ గారు మనకి ఇంత మంచి అవకాశాన్ని, ఇంత మంచి సౌకర్యాన్ని కల్పించడం కూడా మనందరం ఎంతో అదృష్టం చేసుకున్నాం అనుకుంటాం. సంపత్ నగర్లో శారదా పీఠం అంటే తెలియని వారు ఉండరు నాన్న. ఎక్కడి వాళ్ళైనా కూడా ఈ పీఠంకి వచ్చి ఈ 30 రోజులు పారాయణ చేసుకోవటానికి ప్రతి ఒక్కరికి అవకాశాన్ని మన అభయ కోదండ రామస్వామి ఆలయ అర్చకులైనటువంటి ఆచార్య గారు అందరికీ కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో పాల్గొనాలని మేమందరం కోరుకుంటున్నాం. అందులో ముఖ్యంగా చెప్పాల్సింది, ఇక్కడ మొత్తం యాజమాన్యాన్ని నిర్వహిస్తున్నటువంటి ధర్మాధికారి అయినటువంటి హరిప్రసాద్ గారి యొక్క నాగసుందరం గారు ఈ కార్యక్రమాన్ని జరిపించడంలో కూడా మనకి సహాయ సహకారాలు ప్రతిరోజు కుర్చీలు కానీ ఏ వసతి లేదన్నా కూడా వెంటనే ఆయన మనకి ఈ అవకాశాలన్నీ కల్పించారమ్మా. కాబట్టి ఇది మనందరం గుర్తుపెట్టుకోండి. ఈ 30 రోజులు మీరు చేసిన సేవ భగవంతుని సాన్నిధ్యానికి చేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీని యొక్క అర్థాన్ని, పరమార్థాన్ని తెలుసుకొని అందరూ పాల్గొనవలసిందిగా కోరుకున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఒక్కసారి.
దీని పారాయణంలో ఒక సభ్యురాలు. ఆమె అమ్మవారి పాదాలను ఒక సంవత్సరం నుంచి ఎంతో భక్తి శ్రద్ధలతో ఎక్కడ అమ్మవారి నామస్మరణ జరుగుతున్నా కూడా అక్కడికి తీసుకెళ్ళటం జరుగుతుంది.
ముత్యాల హారతి పాశురం అయ్యగారు చాలా స్పెషల్గా చేస్తారు. 4 సంవత్సరాల నుంచి మేము ఈ పాశురం అప్పుడు మేము సేవ చేయించుకుంటున్నాము. చాలా తృప్తిగా అనిపిస్తుంది. అయ్యవారు ఇట్లా పుష్పాభిషేకం చేస్తుంటే తిరుమలలో శ్రీవారికి కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం రోజు జరిగిన పుష్పాభిషేకంతో గుర్తొస్తూ ఉంటుంది అయ్యగారు ఇలా చేస్తూ ఉంటే.
கப்பந்தவிர்க்கும் கலியே துயிலடாய் செப்பமுடையாய் திருவிடையாய் செத்தாக்கும் வெப்பம் கொடுக்கும் விமலா துயிலடாய்.
ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ పురుషోత్తమాయ నమః, ధోక్షజాయ నమః, అచ్యుతాయ నమః. తిరుప్పావై పారాయణ సాంగత సిద్ధి ద్వారా కొంచెం బయటికి తీసుకొని ఒక్కొక్కరు పెట్టండి.
కలికి నవ్వులే నీకు కర్పూర వసంతము, కలచూపు కలువల వసంతము. కలికి నవ్వులే నీకు కర్పూర వసంతము, వలచూపు కలువల వసంతము. కలికి మాట వసంతము, సలమున చల్లేని జాజర జాజర జాజ. కలికి మాటాడినదే కుంకుమ వసంతము, సలమున చల్లేని జాజర జాజర జాజ. వాడల వాడల వెంట వసంతం.
పురుషస్యతేంద్రియ క్షేమేంద్రియే ప్రతిష్టతి. అంతేవిధంగా మాకు అత్యంత ఆత్మీయులు దుర్గా
சென்னென்று தென்னிலங்காய் செத்தாய் திரள் போத்தி போன்ற சரணமுகத்தாய் புகழ் போத்தி கண்ணு குடிலாய் விருந்தாய் கடல் போத்தி ஒன்று குடையாய் எழுந்தாய் குணம் போத்தி என்றென்றும் போத்தி என்றென்றும் சேவகமே ஏத்தி பயல் கொள்வார் இன்று யாம் வந்தோம் இறங்கேலோர் எம்பாவாய். லக்ஷ்மி சரண சாட்சாத் ஸ்ரீவத்ஸ வக்ஷசே క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగే సాయం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ సన కస్తూరి వాసనావాసి తోరసే శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుత కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ శ్రీనగర్యా మహాపుర్యాం తామ్రపర్ణ్యుత్తరే తటే శ్రీకింద్రిణీ మూలధామ్నే శటగోపాయ మంగళ మదాచార్య పురోగమై சர்வைச்ச பூர்வைராச்சார்யை சத்கிருதாயாஸ்து மங்களம். நித்தம் திருகாலே வந்துன்னை சேவித்து உன் பொற்தாமரை அடியே போத்தும் பொருள் கேளாய். வெத்தம் மயக்கண்ணன் குலத்தில் மங்கை மாத்தேலோரெம்பாவாய். வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை எங்கள் திருமுகத்து தேரிடையார் சென்றிறைஞ்சி அன்பர் பறை கொண்ட வார்த்தை அணுப்புதுவை வெந்தமலர் தன் தெரியல் பண்டர் பிரான் கோதை சொன்ன செங்கல் தமிழ் மாலை முப்பதும் தப்பாமே எங்களை பரிசுரை பாவீரண்டு மால்வரை தோள் செங்கல் திருமுகத்து செல்வன் திருமாலால் செங்கல் திருவரல் பெற்று என்பொருவர் எம்பாவாய். வங்கக் கடல் கடைந்த
పేరు కొత్తమాసు మధుసూదన్ రావు, నా భార్య మల్లేశ్వరి. ఈరోజు ధనుర్మాసం సందర్భంగా భోజనాలు ఏర్పాటు చేశాము. ఈరోజు రాములవారి దేవాలయంలో ముత్యాల హారతి ఘనంగా జరిగింది. మాకు భోజనం ఏర్పాట్లు అవకాశం ఇచ్చినందుకు దేవస్థానం కమిటీ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.